నిత్యము నా పెన్నిధి ప్రేమామృతం నీ సన్నిధి, నిత్యము నా పెన్నిధి, నిత్యము నా పెన్నిధి. ప్రేమామృతం నీ సన్నిధి, నిత్యము నా పెన్నిధి, నిత్యము నా పెన్నిధి. ప్రేమామృతం ప్రేమామృతం నీ సన్నిధి, నిత్యము నా పెన్నిధి, నిత్యము నా పెన్నిధి. ప్రేమామృతం నీ కృపా నన్నాదరించేనులే, భీకర తుఫాను సుడిగాలిలో నీ కృపా నన్నాదరించేనులే, భీకర తుఫాను సుడిగాలిలో కరములు చాచి నన్ను చేరదీసి పరిశుద్ధుడాని బస చేర్చినావు. కరములు చాచి నన్ను చేరదీసి పరిశుద్ధుడాని బస చేర్చినావు. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, నిత్యము నా పెన్నిధి. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, నిత్యము నా పెన్నిధి.
ప్రేమామృతం. నీ కృప నన్నాదరించేనులే, భీకర తుఫాను సుడిగాలిలో. నీ కృప నన్నాదరించేనులే, భీకర తుఫాను సుడిగాలిలో. కరములు చాచి నన్ను చేరదీసి పరిశుద్ధుడాని బస చేర్చినావు. కరములు చాచి నన్ను చేరదీసి పరిశుద్ధుడాని బస చేర్చినావు. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, నిత్యము నా పెన్నిధి. ప్రేమామృతం. కమ్మని వెలుగై నీవున్నావులే, చిమ్మ చీకటి కెరటాలలో. కమ్మని వెలుగై నీవున్నావులే, చిమ్మ చీకటి కెరటాలలో. చీకటి తెరలు ఛేదించినావు, నీతి భాస్కరుడా నీవు నాకున్నావు. చీకటి తెరలు ఛేదించినావు, నీతి భాస్కరుడా నీవు నాకున్నావు. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి. అందరూ పాడండి. నిత్యము నా పెన్నిధి. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, నిత్యము నా పెన్నిధి. ప్రేమామృతం. Glory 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 to God. Hallelujah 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 hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు అంటే దేవుడికి ఎంత ఇష్టమంటే అంత ఇష్టం. హల్లెలూయా. అయితే ఆ రాజుకి ఒక కుమారుడు ఉన్నాడు. ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు, కానీ దేవునికి ఇష్టమైన కుమారుడు ఉన్నాడు. అతను పుట్టకముందే దేవుడు చెప్పాడు, నీకు ఒక కుమారుని ఇస్తాను, అతన్ని ఈ సింహాసనం మీద నా ప్రజల్ని ఏలటానికి కూర్చోబెడతాను, అతడే నా ఆలయాన్ని కడతాడు, నువ్వు కట్టకూడదని దావీదు మహారాజుతో దేవుడు చెప్పాడు. హల్లెలూయా. అయితే ఈ కుమారుడు పెద్దవాడు అయిన తర్వాత, దావీదు చనిపోయిన తర్వాత చాలా ఉంది మధ్యలో. అయితే చనిపోయిన తర్వాత దావీదు ఒక రోజున ఈ సొలొమోన్ని రాజుగా చేశారు. దావీదు ఉన్నప్పుడే రాజు ఒక రోజున గిబియాలో ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉందన్నమాట. అంటే గిబియా అనే ప్రాంతంలో దేవుడు దర్శించి అక్కడ ప్రజలకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాడు. గిబియాలో ముఖ్యమైన ఉన్నత స్థలం ముఖ్యమైనది ఉంది. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయంలో నాలుగవ వచనంలో గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉందట. హల్లెలూయా. అన్ని స్థలాలు దేవునికి ఇష్టమైనవి కాదు, ముఖ్యమైనవి కాదు. ప్రార్థనా స్థలాలు ఉంటాయి, కానీ ఇక్కడ కూడా గిబియోను అనే ముఖ్యమైన ఉన్నత స్థలం ఉంది. చూసారా, గిబియోను గనుక బలులు అర్పించుటకు రాజు అక్కడికి వెళ్ళాడట. ఆ బలిపీఠం మీద వెయ్యి దహన బలులు అర్పించాడు. అప్పట్లో బలులు అర్పించేవారు, గొర్రెలని, ఎడ్లని, ఇలా మేకల్ని ఇలా అర్పించేవారు బలులు. ఇప్పుడు ఏసై బలి అయ్యాక మనం అటువంటి అర్పించే అవసరం లేదు, కానీ స్తుతులు స్తోత్రాలు అనే బలి అర్పించాలి. హల్లెలూయా. అయితే ఈ రాజు అక్కడికి వెళ్ళి వెయ్యి దహన బలులు అర్పించాడట గిబియోనులో. యెహోవా దేవుడట ఆ రాజును మెచ్చుకొని, చిన్న వయసే ఆ రాజును మెచ్చుకొని రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమయ్యాడట. హల్లెలూయా. రాత్రివేళ నువ్వు నాకు చాలా చాలా దహన బలులు అర్పించావు, వెయ్యి దహన బలులు అర్పించావు, ఇప్పటి వరకు నాకు అన్ని ఎవరు అర్పించలేదు అన్నట్టుగా ఈ రాజుకి రాత్రివేళ దర్శనంలో స్వప్నంలో ప్రత్యక్షమై దేవుడు నేను నీకు ఏమి ఇచ్చట నీకు ఇష్టమో దాన్ని అడగమన్నాడట. హల్లెలూయా. ఈయన ఏం చేశాడు? వెయ్యి దహన బలులు అర్పించాడట. చూడండి, అప్పట్లో దహన బలులు అర్పించాలి. అయితే దేవుడే ప్రత్యక్షమై నేను నీకేమి ఇవ్వాలని కోరుకుంటున్నావు, ఎన్ని వెయ్యి దహన బలులు అర్పించాను నాకు అన్నట్టుగా నీకేది ఇష్టమో అడుగు అని దేవుడు చెప్పాడట అతనితో. సొలొమోను ఇలాగ మనవి చేశాడు. హల్లెలూయా. నీ దాసుడు నా తండ్రినైనా దావీదు నీ దృష్టికి అనుకూలంగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించాను. హల్లెలూయా. ఏం చెప్తున్నాడు దా సొలొమోను? నేను దహన బలు అర్పించారు కదా, నువ్వు ఇష్టపడ్డావా, అందుకే నేను దీవించడానికి వచ్చావా? దీవించనలేదండి. అక్కడ ఏం చేస్తున్నాడు? ఏం పేరెత్తాడు? దావీదు పేరెత్తాడు. దావీదు పేరెత్తాడు. చూసారు, ఎవరన్నా సరే బైబిల్ గ్రంథంలో వాళ్ళ పూర్వీకుల పేరును బట్టి దేవుడికి తెలియబడతారు.
ఇప్పుడు కూడా అంతే కదండి. మీ అమ్మ నాన్న ఎవరంటే పలానా వాళ్ళని చెప్తారా? లేకపోతే మీ తల్లిదండ్రులే మీ పిల్లలు ఎవరని అడుగుతారా? అలా కాదు కదా. ఫస్ట్ ఎవరు? హల్లెలూయా. అయితే సొలొమోను అంటున్నాడు ఆరో వచనంలో, సొలొమోను ఎలాగ మనవి చేసెను, నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షం అగ్గుపరిచి ఈ దినమునన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృప చూపి ఉన్నావు. హల్లెలూయా. చూసారా, దావీదుని బట్టి దేవుడు సొలొమోన్ని దీవించాడని సొలొమోనుకి తెలుసు. కనుకనే దావీదును మెన్షన్ చేసి తన తండ్రిని ముందు ముందు పెడుతున్నాడు ఈ రాజు. దావీదు మహారాజు, నా తండ్రి నీ దృష్టికి అనుకూలంగా సత్యాన్ని నీతిని అనుసరించి అనుకూలంగా నీకు నడిచాడు కదా, యథార్థమైన మనసు గలవాడవై, అందు గనుకనే నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షం అగ్గుపరిచి ఈ దినాన నన్ను అతని సింహాసనం మీద కూర్చుండబెట్టావు. హల్లెలూయా. అది వరుస. కూర్చుండబెట్టి అతని యందు మహాకృప చూపి ఉన్నావు, అతని యందు మహాకృప చూపావు కనుకనే నన్ను ఇలాగా సింహాసనాన్ని అధిరోహించడానికి ఎక్కించావు, నువ్వు నన్ను సింహాసనం మీద కూర్చుండబెట్టావు అన్నాడు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసును నన్ను రాజుగా నియమించున్నావు. హల్లెలూయా. మాట వస్తే దావీదు పేరు ఇస్తున్నాడు, నేను నీ దహన బలులు అంగీకరించాను, నీవు దహన బలులు అర్పించాడు అని దేవుడు అతన్ని పొగుడుతూ ఉంటే అతని దగ్గరికి వచ్చి ఇతనేం చెప్తున్నాడు? తన తండ్రి గురించి చెప్తున్నాడు. హల్లెలూయా. చూసారా, ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా తల్లిదండ్రులే దేవునికి తెలియబడతారు, తరువాతనే పిల్లలు. వెయ్యి తరాల దీవెనలు బట్టి పిల్లల్ని దేవుడు దీవిస్తారు. హల్లెలూయా. నా దేవా నీవు యెహోవా నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసునైన నన్ను రాజుగా నియమించున్నావు, అయితే నేను బాలుడను. చూసారా, చిన్నతనంలోనే బాలుడను, నీ దాసుడను నేను నీకు నీవు కోరుకున్న జనుల మధ్యలో ఉన్నాను. వారు విస్తరించినందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశం తనిఖీ చేయుటయు అసాధ్యం. వారిని లెక్క పెట్టడం అసాధ్యం, వారి విశాల దేశాన్ని తనిఖీ చేయటం అసాధ్యం. కనుక ఇంత గొప్పదైన నీ జనమును, ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? హల్లెలూయా. కాబట్టి నేను మంచి చెడ్డల వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసునైన నాకు వివేకము గల హృదయము దయచేయమన్నాడు. హల్లెలూయా. సరే, ఎంత గొప్ప కోరిక కోరాడు చిన్నపిల్లాడైనా, బాలుడని నేను ఇంత గొప్పదైనా నీ దాసుడైన నేను కోరుకున్న జనుల మధ్యలో ఉన్నాను కదా, నేను బాలుడున్న కార్యములు జరుపుట నాకు బుద్ధి చాలదు, బుద్ధి కావాలి కనుక నాకు బుద్ధి చాలదు. నీ దాసుని నేను కో నీవు కోరుకున్న జనుల మధ్యలో ఉన్నాను, వారు విస్తరించినందున వారిని లెక్క పెట్టడం కానీ వారి విశాల దేశాన్ని తనిఖీ చేయటం కానీ అసాధ్యం. ఇంత గొప్పదైన నీ జనాలకి న్యాయం తీర్చగలవాడెవ్వడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లుగా నీ దాసుని నాకు వివేకం గల హృదయం దయచేయమన్నాడు.
అయితే దేవుడు ఏమన్నాడు తెలుసా? సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను. హల్లెలూయా. సొలొమోను చేసిన ఈ మనవి ప్రార్థన దేవుడికి ఇష్టమైపోయింది. దేవుడు అతనికి ఈలాగు సెలవిచ్చాడట, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము గల హృదయము అనుగ్రహించమని నీవు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. నీ మనవి నేను ఆలకిస్తున్నాను, బుద్ధి వివేకం గల హృదయాన్ని నేను నీకు ఇస్తున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు. పూర్వీకుల్లో నీ వంటి వాడు ఒకడు కూడా లేడు. బుద్ధి జ్ఞాన వివేకముల హృదయం అనుగ్రహించమన్నావు నువ్వు. పూర్వీకులు నీ వంటి వాడు ఒకడు లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చి ఏం అడుగుతున్నారు ఈ రోజున? అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని కాదు. చూడండి ఇక్కడ ఏమన్నా, ఇంకా దే నీ వంటి వాడు ఇక్కడ ఉండడు, ఇంతకు ముందు లేడు, ఇప్పుడు కూడా ఇక్కడ ఉండడు. అయితే మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడుగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిలో రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొన్నట్లు నీవు నడిచి వాటిని గైకొన్నెడల. ఫస్ట్ ఫస్ట్ దా సొలొమోను ఎత్తాడు దావీదు గురించి, దేవుడు కూడా లాస్ట్లో ఎత్తుతున్నాడు. సరే, అతను అడిగివన్నీ ఇచ్చాడు. అడిగి ఇచ్చిన తర్వాత కూడా పద్నాలుగు వచనంలో, మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొన్నట్లు నీవు నడిచి వాటిని గైకొన్నెడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసేదునా నేను. హల్లెలూయా. దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అంతలో సొలొమోను మేలుకొని అది స్వప్నమని తెలుసుకొనెను. పిమ్మట అతడు యెరూషలేమునకు వచ్చి యెహోవా నిబంధన గల మందసము ఎదుట నిలబడి దహన బలులను సమాధాన బలులను అర్పించి తన సేవకులకందరికీ విందు చేయించాడు. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడాడని ఎవ్వరికి ఇతను చెప్పలేదండి. కానీ దేవుని దగ్గర అడగవలసినవి ఇతను ఎన్నో ఎన్నో అడగొచ్చు. కానీ దేవుణ్ణి అడిగింది ఒక్కటే, ఇంత గొప్పదాన్ని జనాలకి న్యాయము తీర్చాలి. న్యాయం తీర్చగల వారు ఎవరున్నారు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లుగా నీ దాసుడు నాకు వివేకము గల హృదయం దయచేయమన్నాడు. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనం కనిపించేదని అడిగాడు అనుకోండి, మనం ఏం అడుగుతాం, ఏం చెప్తాం? హల్లెలూయా. దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా? ధనము కోరుతావా, ధనము కోరుతావా, ధనము కోరుతావా, ఘనము కోరుతావా, అల్పకాల పాప భోగములు కోరుతావా? అల్పకాల పాప భోగములు కోరుతావా? దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా? జ్ఞానమును అడిగాడు, పాపములో మునిగి అజ్ఞానిగా మిగిలాడు సొలొమోను ఆనాడు. బలమును పొందాడు, బలవంతుడయ్యాడు, బలహీనతలో పడిపోయాడు సంసోను. బలమును పొందాడు, బలవంతుడయ్యాడు, బలహీనతలో పడిపోయాడు సంసోను. జ్ఞానులు బలవంతులు బందీలైపోగా బలహీనుడయ్య నీవు ఏమి కోరుతావో? ప్రభు కృపను కోరుతావో? జ్ఞానులు బలవంతులు బందీలైపోగా బలహీనుడవైన నీవు ఏమి కోరుతావో? ప్రభు కృపను కోరుతావో? దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా? దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా? మన రక్షణ కోరాడు, మనకై తెంచాడు, మన స్థానమందు నిలిచి మరణించే మన ప్రభువు. మన రక్షణ కోరాడు, మనకై తెంచాడు, మన స్థానమందు నిలిచి మరణించే మన ప్రభువు. ఆత్మలను అడిగాడు, హతసాక్షి అయ్యాడు, అందరికీ మాదిరిని చూపాడు ఆ పౌలు. యేసు వైపు చూస్తూ నీవు పయనమవుతావు, ఆ దేవుని దయను కోరి ధన్యుడవుతావు. మరి ఏమి కోరుతావో? దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా? దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా? ధనము కోరుతావా? ఘనము కోరుతావా? ధనము కోరుతావా, ఘనము కోరుతావా, అల్పకాల పాప భోగములు కోరుతావా, అల్పకాల పాప భోగములు కోరుతావా? దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా. దేవుడే దేవుడే కనిపించి నీకేమి కావాలని అడిగితే నీ బదులేమవు మానవా. Glory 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 to God. Hallelujah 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 hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్ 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 ఆమేన్. దినవృత్తాంతాల గ్రంథము ఇక్కడ మనం చూస్తే రెండవ దినవృత్తాంతాల్లో ఈ యొక్క రాజుకి దేవుడు ఐశ్వర్యాన్ని ఘనతను అడగలేదట. ఈయన అడగకపోయినా నేను నీకు ఇస్తున్నాను అన్నాడు దేవుడు. నీ వంటి రాజు ముందు లేడు, నీ వంటి రాజు వెనకాల ఉండడు. చూసారా, నువ్వు ఏమడిగావు? బుద్ధి జ్ఞాన వివేకముల హృదయం అడిగావు. ఎందుకు? నా జనులకు న్యాయము తీర్చటానికి అని దేవుడు ఎంతో సంతోషించి నీవు అడక్కపోయినా సరే ఏమన్నాడు? తొమ్మిది, నీవు అడక్కపోయినను ఐశ్వర్యమును ఘనతను నేను నీకు ఇస్తున్నాను, నీవు అడగకపోయినా సరే. హల్లెలూయా. ఎందుకు? న్యాయము తీర్చడానికి నాకు జ్ఞానము కావాలి ప్రభు అని నువ్వు అడిగావు, అది నాకు ఇష్టమయ్యింది. నువ్వు అందుకే నేను నువ్వు అడగకపోయినా ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడులు వివేచించి నీ జ నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయం దయచేయము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభు నాకు అనుకూలమాయను గనుక దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చాడు. ఏంటి? దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగలేదు, న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని అడిగితివి గనుక నీవు ఎలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయాన్ని నేను నీకు ఇస్తున్నాను. పూర్వీకులు నీ వంటి వాడు ఒకడు లేడు, ఇక ముందు కూడా నీ వంటి వాడు ఒకడు ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. హల్లెలూయా. అందువలన నీ దినములన్నిటను రాజుల్లో నీ వంటి వాడు అక్కడనే ఉండడు. మరి నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచాడు, నా కట్టలు నేను నియమించిన ధర్మమంతటిని గైకున్నాడు. నీవు నడిచి వాటిని గైకునేడలా నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తాను అని చెప్పాడు దేవుడు. సొలొమోను అడిగిందని ఇంతలో తెలివి వచ్చేసింది, కళ అనుకున్నాడు. హల్లెలూయా.
అయితే అతని ఐశ్వర్యాన్ని మనం లెక్క పెట్టినప్పుడు అసలు బంగారము, వెండి, అతనికి దేవుడు ఏమన్నాడు? ఐశ్వర్యాన్ని అడగకపోయినా, ఘనతను అడగకపోయినా నేను నీకు ఇవి కూడా ఇస్తున్నాను అని చెప్పాడు. అయితే సొలొమోను రాజ్యాన్ని గురించి మొత్తం ప్రపంచమంతటా తెలిసిపోయింది. అందరూ కూడా సొలొమోను గురించి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు.
ఎవరికి?
తనకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను.
భార్య భర్త మధ్యలో గొడవ పెట్టవా?
పెట్టాను పెట్టాను
ఇలా ఆయనకి అలవాటు పెట్టావు?
అందుకే నన్ను మాటలు పెట్టాను.
ఎన్నాళ్ళు పట్టున్నావు?
నాకైతే గుర్తు లేదు.
సైతానా? నా పక్కన ఎవరున్నారు చెప్పు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఈ చర్చిలో ఏ దేవుడు ఉన్నాడు?
యేసయ్య ఉన్నారు, యేసయ్య ఉన్నారు.
ఆ యేసు ప్రభు ఎవరు?
యేసయ్య దేవుడు, రక్షకుడు,
రక్షకుడా?
రక్షకుడు.
మరి యేసు అంటే నీకు భయమేనా?
భయం భయం,
భయం వేస్తుందా?
నాకు భయం. నేను వెళ్ళిపోతు, నేను ఉండలేను, నేను ఉండలేను,
ఏంటిది గట్టి చెప్పు.
నేను ఉండలేను, వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నావా? ఏమేం పెట్టావు పట్టుకుని వెళ్ళిపోతావా? ఏమేం జబ్బులు పెట్టావు ఒకసారి చెప్పు. చెప్పు సాయితానా, చెప్పాలి.
మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను, అనారోగ్యాలు పాలు చేస్తున్నాను,
ఇంకా ఇంకా
భార్య భర్తకు సంబంధం లేకుండా చేస్తున్నాను.
ఇంకా ఇంకా
ఇంకెన్నో చేస్తుంటే నాకైతే గుర్తులేదు.
ఏయ్ చెప్పు సాయితానా.
నన్ను మన్నించు, నన్ను క్షమించు.
నేను మన్నించాలి, క్షమించాలి నిన్ను. ఎన్నాళ్ళు పట్టున్నావు చెప్పు సాయితానా.
నాకు రెండు నెలలు బట్టి ఎక్కువగా ఉంది.
ఎంత? రెండు నెలల? గట్టిగా చెప్పాలి.
రెండు నెలలు బట్టి
సైతాను నువ్వు దేవతవా? ఎంతమంది ఉన్నారు? ఉన్నారా వెళ్ళిపోయారా అందరూ? దేవుళ్ళు సైతం సైతులు
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? అది సాతాను క్రీస్తు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఏం పేట పట్టుకుని వెళ్ళిపోవాలి. ఉండాని మీద రారేసుక్రీస్తు నామములో ఈ నేమో జీసస్ వీళ్ళ కోసం నేను ప్రార్థిస్తున్నాను, వెళ్ళిపో యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్.
నా మాట యేసుకాడ ఎంతో నిమ్మలపరిచినట్టుగా ఉంది.
హల్లెలూయా.
నేను స్వస్థత పొందాను. నేను నాకు ఇంకా స్వస్థత కలగాలి.
మీరేం మాట్లాడారో మీకు తెలుసా? మిమ్మల్ని ఏసే ముట్టారు, స్వస్థపరిచారు. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. రెండు నెలల బట్టి ఎక్కువ ఉందట మీకు ప్రెజర్. శక్తులు మాట్లాడండి. రెండు నెలల బట్టి ఎక్కువ ప్రెజర్ అన్ని విధాలా మీ ఆయన మీకు ఎక్కువ వేసేసేసి రకరకాలు చేస్తున్నాడు. అబ్బాయి సైతాన్ దేవుడి శక్తులు, సైతాన్ శక్తులు, దేవుడి శక్తులు అన్ని వెళ్ళిపోయినట. అలే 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 అలే. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును హార్ట్ ప్రాబ్లం పెట్టింది అయితే చూసారా? చూసారా?
శ్వాస అందమ్మా.
శ్వాస అందకండి. ఎప్పుడైనా బాగోకపోతే ఫస్ట్ ఇక్కడ రావాలి. ఎన్నో స్వస్థ ఇచ్చారు దేవుడు. పెద్ద ఆపరేషన్ అన్నారు, తప్పించారు. తప్పించారా? పెద్ద ఆపరేషన్ అన్నారు, అప్పుడు తప్పించారు. ఎలాగో ప్రార్థన చేసుకుంటే అలే అలే లేదు. ఏం బాధ పెట్టావు తెలుసా?
కడుపులో నొప్పి, కడుపులో నొప్పి,
ఇంకా
కడుపులో నొప్పి,
ఏమేం పెట్టావు ఇంకా?
మనసులో దేనికో బాధ, ఏం
ఎంతమంది చచ్చారు?
నేను ఒకదాన్ని వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
అందరూ వెళ్ళిపోయారా? గట్టి చెప్పు.
నేను కూడా వెళ్ళిపోతున్నా, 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 వెళ్ళిపోతున్నా అనుకోకుండా వచ్చేసాను.
దేవతలందరూ వెళ్ళిపోయారన్నారా?
వెళ్ళిపోయారమ్మా.
యేసు ప్రభు ఎవరు?
యేసుక్రీస్తు,
యేసుక్రీస్తు ఎవరు?
యేసు ప్రభు అమ్మా, యేసు ప్రభు ఉన్నారమ్మా.
నా పక్కన ఎవరున్నారు?
యేసు ప్రభు,
యేసు ప్రభు ఎవరు?
యేసు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు.
పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఎవరు నమ్ముకోవాలి?
యేసు ప్రభు నమ్ముకోవాలమ్మా, యేసు ప్రభు నమ్ముకోవాలమ్మా.
ఈమెకేం బాధలు పెట్టావు?
కడుపులో నొప్పి,
ఇంకా
మాటలు లేకుండా చేసింది.
ఇంకా ఇంకా
బీపీ, షుగర్.
కరెక్ట్గా చెప్పి ఎన్నాళ్ళు పెట్టున్నావు?
పది రోజులు పట్టిందమ్మా, పది రోజులు పట్టింది. ఆదివారం ప్రార్థనకి వెళ్ళి చేశాను. ప్రార్థనకి వెళ్ళి చేశానమ్మా నేనే ఆదివారం.
ఏసు రక్తం వేయమంటావా? అగ్నిగుండానికి పంపించేయమంటావా?
వద్దమ్మా, వద్దమ్మా, వెళ్ళిపోతున్నా నేను, వెళ్ళిపోతున్నా.
గట్టిగా చెప్పు. ఎలా ఉంది పోమా? చీకటిగా అనిపించినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వేమన్నావు నీకు తెలుసా?
తెలీదు,
గట్టి చెప్పాలి.
తెలీదమ్మా.
హల్లెలూయా.
చేసుకోవడం అయితే నాకేంటో ఒక రకంగా చీకటిగా పైకి ఏంటో ఒక రకంగా అంధకారంగా ఉంది.
ఎన్నాళ్ళు బట్టి?
పది రోజులు బట్టి బాగా నీరసంగానే ఉంటుంది.
పది రోజులు బట్టి బాగా ఉంది. అది కూడా పది రోజులు బట్టి బాగా చేస్తుందని చెప్పింది కదా.
అయితే కొంచెం గట్టిగా అత్తయ్య ప్రార్థనలో పెట్టారు. దైవజనులు కూడా దుష్ట కార్యాలను కూడా చాలామంది అన్నారు. అయితే
దుష్టుని కార్యాలని చాలా మంది దైవజనులు అన్నారు. కానీ
అన్నారు ప్రార్థన కానీ దేవుడే నన్ను ఎంత
యేసయ్య ఇక్కడికి వచ్చాక స్వస్థపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య కూడానే స్వస్థపరిచాడు. ప్రభా,